అందరికీ నమస్కారం అండి. Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్, ఇంకా ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్, ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాను కదా. ఇప్పుడు ఈ రోజు ఏంటి అంటే నేను తీసుకొచ్చేది ఏంటి అంటే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. టీ టైమ్ స్నాక్గా తింటారు, అలా ఇలా తింటూ ఉంటారు. కాకపోతే అదేంటి అంటే హెల్దియర్ వర్షన్లో తీసుకోవడం అనేది మన ఉద్దేశం అనమాట. హెల్దియర్ వర్షన్లో తక్కువ దొరుకుతుంటాయి మనకి. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి నేను బిస్కెట్స్ తీసుకొచ్చాను, రాగి కుకీస్. యాక్చువల్గా బిస్కెట్స్ కాదు, కుకీస్. కుకీస్కి బిస్కెట్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే బిస్కెట్స్ కొంచెం మెత్తగా ఉంటాయి, కుకీస్ అనేవి చాలా క్రంచీ ఫ్లేవర్తో ఉంటాయండి. 2 2 packs different, 2 2 biscuits ఒక ప్యాక్లో ఉండి చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయండి. లాస్ట్ బైట్ అయిపోయే వరకు కూడా క్రంచీగానే ఉంటాయి. రాగితో ప్రిపేర్ చేశారు కదా, మెత్తగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు, అలా ఏమీ ఉండదండి. రాగి ఇంకా బెల్లం యాడ్ చేసి ప్రిపేర్ చేశారు. చాలా టేస్టీగా హెల్దీగా మీ ముందుకి కుకీస్ అనేవి తీసుకొచ్చేసానండి. ఈ మిల్లెటే కాదు, ఇంకా మిగతా మిల్లెట్స్తో కూడా మా దగ్గర కుకీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ రోజు మీ ముందుకైతే నేను వచ్చేసి రాగి మిల్లెట్తో కుకీస్ తీసుకొచ్చేసాను. ఇదేంటి అంటే హెల్దీ వర్షన్లో. ఇప్పుడు యాక్చువల్గా రాగి పిల్లలకి చాలా బలం అండి, మంచి ప్రోటీన్, ఇంకా అంతేకాకుండా మన పిల్లలకు బోన్ స్ట్రెంగ్త్ని కూడా బాగా పెంచుతుందండి. రాగి తినడం వల్ల దృఢత్వాన్ని ఇస్తుంది కాబట్టి ఇలాంటి ఎన్నో హెల్దియర్ ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ విజిట్ చేసి కూడా తీసుకెళ్ళొచ్చండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు ముందు ముందు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.